స్వీట్ హౌస్ నిర్వహిస్తున్నటువంటి బిల్డింగ్ ట్యాక్స్ 584 ఎందుకు పడుతుందనే ఆలోచన కూడా సొత్కు సుదర్శన్ ఫైరాయిలతో ఇంకెన్ని బిల్డింగ్లకు ఇంతే తక్కువ ట్యాక్స్ పడుతుందో కూడా చూడాలి. ఆ బిల్డింగ్ కూడా ఇందిరమ్మ ఇల్లేనట. ఆస్తి పన్ను చెల్లింపులో అవకతవకలు, 6-7 వేలకు 584 రూపాయలు మాత్రమే చెల్లింపు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సొత్కు సుదర్శన్ ఒత్తిళ్లతో ఈ వ్యవహారం. మందమరి చెందిన కాంగ్రెస్ నాయకుడు సొత్కు సుదర్శన్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు అని చెప్పుకుంటారు. అంటే వాస్తవానికి సీనియర్ కాంగ్రెస్ నాయకులే, కానీ ఆయన వ్యవహారం ఎట్లుందంటే మున్సిపాలిటీకి సంవత్సరానికి 6 నుండి 7 వేలు కట్టాల్సినటువంటి ఇంటి ట్యాక్స్ను కేవలం 584 రూపాయలు కట్టి ఆయన కాలం గడుపుతున్నాడు. అది మళ్ళా అది పూర్తిగా కూడా నాన్ రెసిడెన్షియల్ కాంప్లెక్స్, అది ఒక స్వీట్ హౌస్ కిరాయికి ఇచ్చినటువంటి బిల్డింగ్. ఆ బిల్డింగ్కు కేవలం 584 రూపాయలే మున్సిపల్ ట్యాక్స్ పడుతుంది. మరి మున్సిపల్ ట్యాక్స్ 584 పడుతూ ఉంటే కూడా అధికారులకు, మందమరి మున్సిపల్ అధికారులకు బాధ్యత లేదు. ఈ బిల్డింగ్కు ప్రధాన రహదారికి ఆనుకొని ఉన్నటువంటి బిల్డింగ్కు ఒక స్వీట్ హౌస్ నిర్వహిస్తున్నటువంటి బిల్డింగ్ ట్యాక్స్ 584 ఎందుకు పడుతుందనే ఆలోచన కూడా మందమరి మున్సిపాలిటీ అధికారులకు బాధ్యత లేకుండా పోయింది. ఎందుకంటే మందమరిలో ఈరోజు సొత్కు సుదర్శన్ ఒక బిల్డింగ్కు వెసులుబాటు కల్పిస్తే మిగతా బిల్డింగ్లు కూడా మరి వెసులుబాటుకు అలవాటు పడతాయి. మరి సొత్కు సుదర్శన్ ఫైరాయిలతో ఇంకెన్ని బిల్డింగ్లకు ఇంతే తక్కువ ట్యాక్స్ పడుతుందో కూడా చూడాలి. వాస్తవానికి ఈ రోజే తెలిసిన విషయం ఏంటంటే ఆ బిల్డింగ్ కూడా ఇందిరమ్మ ఇల్లేనట. ఒక కొంతమంది ఇందిరమ్మ ఇండ్ల బెనిఫిషియరీస్ని అందరి ఈ సొత్కు సుదర్శన్ తీసుకొని అక్కడ బిల్డింగ్ కట్టిండని కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఆ ఇందిరమ్మ ఇల్లు ఏంది, దాని జాబితా ఏందో కూడా మనం C4 మన సమాజం కూడా తెప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. దాని వివరాలు కూడా సేకరిస్తున్నాం. ఒక నాయకుడిగా 10 మందికి ఆదర్శంగా ఉండాల్సినటువంటి సొత్కు సుదర్శనే తన వైఖరి తన సొంత బిల్డింగ్కి 584 కట్టి ప్రభుత్వ ఆదాయానికి గండిగా కొడుతుంటే మిగతా వాళ్ళకి ఏం న్యాయం చేస్తారు? ప్రభుత్వంకి ఆయన ప్రభుత్వం మీద సొత్కు సుదర్శన్కు ఉన్న ప్రేమ ఏందన్నది కూడా రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే గమనించాలి. ప్రభుత్వాన్ని మోసం చేసే నాయకుడు ఈ ప్రభుత్వంలో నాయకుడు ఎలా చలమణ అవుతుందో కూడా గమనించాలి. ఓ బాధ్యత ఉంటే తను ఒక ఆదర్శంగా నాయకుడిగా నిలవాలనుకుంటే సొత్కు సుదర్శన్ తన ట్యాక్స్ పూర్తిగా కట్టాల్సి ఉండే. ఈరోజు తనకు సంబంధించే అక్రమాలు ఉన్నప్పుడు ఆయన ఎవరికి న్యాయం చేస్తాడు, ఏ ప్రజలకు అండగా నిలుస్తాడు, ఆయన నాయకుడు ఎట్లా పనిచేస్తాడో కూడా మందమరి ప్రజలు గమనించుకోవాలి.